Hello my dear family, చెప్పా కదా వెజ్ పులావ్లోకి ఈరోజు దహీ ఆలు చేద్దాము పిల్లల కోసం అని చెప్పి ముందే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకుంటూ ఉన్నానండి. వెజ్ పులావ్కి రెండింటికి అట్ ఏ టైం ఒకటేసారి అన్నీ కూడా కట్ చేసి ఇలాగైతే రెడీగా పెట్టుకున్నాను. ముందైతే మిక్సీకి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చిని వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వేశాను. ఆలు వేసి కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు వేసి కలిపేసి మళ్ళీ మూత నుంచి పక్కన పెట్టేశాను. అది ఉడికేలోపు ఇక్కడ పెరుగు తీసుకున్నాను. చిక్కటి పెరుగులో రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, వేయించి చల్లార్చిన జీలకర్ర పొడి, అలానే గరం మసాలా అన్నీ కూడా వేసేసి విస్కర్ తీసుకొని ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇక అల్లం వెల్లుల్లి ముద్ద దీంట్లో వేద్దామా ఆలూలో వేద్దామా అని ఆలోచిస్తున్నాను. సరేలే ఆలూలోనే వేద్దామని చెప్పి పక్కన పెట్టేసి వీటిని విస్క్ చేసి పక్కన పెట్టాను. తర్వాత ఇవి మధ్య మధ్యలో ఒకసారి ఆలూలను కలుపుతూ ఉన్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి. తర్వాత దీంట్లో కూడా కొంచెం పసుపు, అలానే కారము, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నాను కదా, చాలా టేస్టీగా ఉంది. అసలు వేగుతుంటే ఇల్లంతా కూడా మంచి వాసన వచ్చిందండి. తర్వాత ముందే మనము విస్క్ చేసి పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమాన్ని కూడా ఆలూలో వేసేసానండి. ఆలు ఆలు దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిందండి, చాలా బాగా ఉడికింది. ఇక చాలే అనేసి ఆ విస్క్ చేసి పెట్టిన పెరుగంతా వేశాను. అసలు వేయించేటప్పుడు ఉల్లిపాయ టొమాటో వేయించి వే వేద్దాము అనేసి మళ్ళీ సపరేట్గా వేయిస్తే బాగుంటుంది కదా అని ఇలాగ సపరేట్గా సన్నగా తరిగిన ఉల్లిపాయలు టమాటా ముక్కలను వేయించి ఇందులోకే వేసేసాను. తర్వాత జీడిపప్పు పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసానండి. ముందే జీడిపప్పు పది నిమిషాలు నానబెట్టేసుకున్నాను. ఇలాగ ఉడికించుకున్న తర్వాత ఉప్పు అది రుచి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర చల్లుకుంటే సరి.